హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం రాగి లడ్డులు తయారీ విధానం చూసుకుందాం. రాగి లడ్డులు తయారీ విధానం చూద్దాం. రాగి రాగి లడ్డులకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రాగులు వన్ కప్. మనం ఏ కప్తో అయితే రాగులు తీసుకుంటామో అదే కప్పుతో కప్పున్నర బెల్లం తీసుకోవాలి. అట్లనే జీడిపప్పు ఒక ట్వంటీ అట్లా తీసుకోవాలి. ఇలాచి. రాగుల్ని ఇట్లా చక్కగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని మీ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత రాగులు ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్ ఇట్లా. అదేవిధంగా జీడిపప్పు కూడా ఫ్రై చేసుకుందాం. ఇట్లా జీడిపప్పులు తీసుకొని సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రాగుల్ని, జీడిపప్పులు, ఇలాచి మూడు కలిపి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఇట్లా మెత్తగా మిక్స్ చేసుకున్నాక బెల్లం యాడ్ చేయాలి. ఇట్లా బెల్లం యాడ్ చేశాక రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇట్లా బెల్లము, రాగులు, జీడిపప్పు, ఇలాచి ఇట్లా పూర్తిగా గ్రైండ్ చేసుకొని దీంట్లో నెయ్యి కలుపుకుంటూ లడ్డు చుట్టుకుందాం. ఇట్లా నెయ్యి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనకు కావాల్సినంత సైజులో లడ్డు చుట్టుకుంటే రాగి లడ్లు ఎంతో రుచికరమైన రాగి లడ్లు
ఇప్పుడే పాడతాను.
పూర్తయిపోతే ఇవి చిన్నపిల్లలు తినవచ్చు, పెద్దవాళ్ళు తినవచ్చు, హెల్త్ ఇష్యూ ఎవరైనా తినవచ్చు. ఆరోగ్యకరమైన రాగి లడ్లు పూర్తయ్యాయి.